ఈరోజు సత్యసాయి డిస్టిక్లో ఈ ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలు, అరాచకాలు చూస్తుంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే కూడా అధికారులు కూడా చాలా వాటిపైన నిర్లక్ష్య వైఖరి ఉన్నది. ముఖ్యంగా నా పేరు చెరుకూరి గంగులయ్య, డీవీఎంసీ మెంబర్ నేను. ఇప్పుడు ఈ హత్యలు జరిగితే, హత్యలు కానీ, ఎస్సీ ఎస్టీల పైన హత్యలు కానీ, రేపులు కానీ జరిగినాయంటే దానికి అధ్యాయం 1 సెక్షన్ 4 రూల్ నెంబర్ 12 ప్రకారము మన ఏపీ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చిండేది 95 జీవో ప్రకారము వారికి వెంటనే ఈ హత్య జరిగిన వెంటనే, అంటే పోస్ట్ మార్టం జరిగిన వెంటనే లేదా వితిన్ 1 వీక్ లోపల వారికి కాంపెన్సేషను 50% ఇవ్వాలి, 50% ఇవ్వాలని ఉన్నది. అయితే ఈ మన ఈ సత్యసాయి జిల్లాలో మాత్రము ఈ కదిరి నియోజకవర్గము జవకల్లో హత్య జరిగి కనీసం ఒక్క సంవత్సరం అయినది. ఇప్పటికి ఎటువంటి వాళ్ళ మీద ఉండారా, సచ్చినారా, బతికినారా అనే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఏమిటి విషయం అంటే ఎన్నోసార్లు మేము డీవీఎంసీ మెంబర్లుగా మేము రిప్రజెంటేషన్ ఎత్తుకొని పోయి ఇచ్చినాము, వాళ్ళు కూడా పిలుచుకొచ్చి ఇచ్చినాము, అక్కడికి కలెక్టర్ గారి దగ్గరికి గ్రీవెన్స్లోనూ అన్నీ ఇచ్చినాము, కానీ ఎస్పీ గారికి కూడా ఇచ్చినాము. కానీ ఇదివరకు కానీ ఏమి కానీ ఎక్కడ కానీ జరగలేదు. వారికి ఏమిటంటే ఈ డిపెండెంట్ పర్సన్స్, వాళ్ళ మీద ఆధారపడిన వాళ్లకు ఈ రూల్ ఆ రాజ్యాంగం ప్రకారము వాళ్లకు నివాస స్థలము, వారికి రవాణా సౌకర్యము, తర్వాత వచ్చి పెన్షను, భూమి, 3 ఎకరాల భూమి స్థలం ఇవ్వాల. వెంటనే వాళ్ళకు నివాస స్థలము, బట్టలు కల్పించి వాళ్ళకు ఆహారాన్ని కల్పించాల. కాకపోతే 95 సంవత్సరాల తండ్రి కళ్ళు కనపడలేదు, కాళ్ళు నడచలేడు. అటువంటి వాడు తిరుగుతూ ఉంటే పుట్టపర్తికి ఇదివరకు కూడా ఎవరూ కూడా స్పందించలేదు, ఏం మాట్లాడలేవు. నేను సోషల్ వెల్ఫేర్ గారు డీడీ గారిని అడిగితే అతను సార్ ఏమంటాడు, దీనికి వచ్చిన కాంపెన్సేషను సీరియల్ ప్రకారం ఇవ్వాలని చెప్పని అంటున్నాడు అని నాకు డిఆర్ఓ గారు అడ్డపన్నారు అని చెప్పి చెప్తున్నాడు. అయితే ఈ జీవో ప్రకారము 95 జీవో ప్రకారము కేంద్రం నుంచి వచ్చినటువంటి రూల్ నెంబర్ 12 ప్రకారము అవి ఓవర్లుక్, ఏది ఇమ్మీడియట్గా ఇచ్చేయాలంతే, సీనియారిటీ తర్వాత పక్కన పెట్టి ఇచ్చేయాల. ఆ బడ్జెట్ కూడా లేకుండా పోతే కలెక్టర్ గారి నిధుల నుంచి కూడా ఇవ్వాలని చెప్పి ఉన్నది. అయితే ఇదివరకు వాళ్ళు పట్టించుకునే నాథుడే లేడు. చాలా ప్రాబ్లంగా ఉండి పాపం వాళ్ళు బజార్ను పడి అడుక్కు తినే స్థితికి వచ్చినారు. కనీసం వాళ్ళు ఏం తిన్నారా లేదా అని మాట్లాడే దిక్కు కూడా లేకుండా అయిపోయినారు. ఈ విషయం మేము చాలాసార్లు చెప్పి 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 అలసిపోయినాము. అప్పటి నుంచి లేదా బడ్జెట్ రాలేదా అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు 4 కోట్లు వచ్చింది బడ్జెట్.
అయితే కూడా సీనియారిటీ చచ్చిపోయాడు చచ్చిపోతా ఉంటే బతుకుండేవానికి ఇచ్చామని చెప్పి ఉందా జీవో? అందుకే కదా జీవోలు 2016 ఏపీ గవర్నమెంట్ పెట్టిండేది 95 జీవో ఇచ్చేసింది. ఇమ్మీడియట్గా వాళ్ళకి పోస్ట్ మార్టం అయిపోయిన వెంటనే పే చేయాలి 50% చెప్పిన ఉండాలి. కాకపోతే వాళ్ళకి ఇదివరకు కూడా వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళకి ఏమి కానీ ఇవ్వలేదు ప్రభుత్వం. అందుకోసమని నేను ఇప్పుడు ఈ విషయాన్ని మీడియా దృష్టికి తెస్తున్నాను. ఏమంటే భారత రాజ్యాంగాన్ని రాసిన భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఎంతోమంది ఎన్నో అగ్రరాజ్యాలు కూడా ఇప్పటికీ కూడా అతని బర్త్డేలో పొగుడుతుంటే కళాశాలలోన, పార్లమెంట్లోన, శాసనసభలోన పెట్టుకొని పొగుడుతూ ఉంటే, అయితే ఇక్కడ ఈ భారతదేశంలో ఎందుకో ఏమో పుట్టపర్తిలో ఇప్పటికీ 3-4 సంవత్సరాల నుంచి మా రివ్యూ మీటింగులో కూడా ప్రతి డీవీఎంసీ రివ్యూ మీటింగులో కూడా ప్రతి కలెక్టర్ గారిని అడుగుతున్నాము, ఆర్డీఓ గారిని అడుగుతున్నాము. ఏమాయా ఎంతో భూములు తెలుసు మాకు అందరికీ తెలుసు, ఏమైపోతా ఉన్నాయో, ఏం అన్యాయం అయిపోతున్నాయో, ఏం ఆక్రమణలు అయిపోతున్నాయో మాకు అందరికీ, లోకానికి ప్రజలకి అందరికీ తెలుసు. అయితే కూడా 2 ఎకరాలు అడిగినాం అంతే. 2 ఎకరాలు ఏంటి? ఎందుకు అతని భవనం, అంబేద్కర్ భవనము, లైబ్రరీ, తర్వాత వచ్చి అక్కడ ఈ విగ్రహానికి ఇమ్మని చెప్పి 2 ఎకరాలు అడుగుతూ ఉంటే దాన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తుంటే అంటే కేవలం ఎస్సీ ఎస్టీలు అనే ఉద్దేశంతోనే ఉండాలని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం ఇప్పటికీ కూడా. ఇది పైగా మన పుట్టపర్తి ఎటువంటిదంటే పిల్గ్రిమేజ్ సిటీ. ఎక్కడ విదేశాల నుంచి వచ్చి ఇక్కడ పర్యాటకులు వచ్చి పర్యటించి ఇక్కడ సేద తీర్చుకునే ప్రదేశం. ఇటువంటి ప్రదేశంలో ప్రపంచమంతా పొగుడుతున్నటువంటి అతనికి అతని భవనానికి కానీ, విగ్రహానికి కానీ, తర్వాత లైబ్రరీకి కానీ అతను పెడదామని చెప్పి మేము డీవీఎంసీ మెంబర్లుగా అడుగుతుంటే ఎవ్వరూ కూడా దాన్ని చెవనేసుకోలేదు, దాన్ని పట్టించుకోలేదని చెప్పని మేము చాలా బాధపడుతున్నాము. ఇది ఎస్సీ ఎస్టీల మీద కేవలం నిర్లక్ష్య వైఖరితోనే ఉండాలని కూడా మేము తెలియజేస్తున్నాము. మేము ఇదే కాకుండా ఈ సత్యసాయి జిల్లాలో ఇంతకు మునుపు అప్పుడే 4 నెలలు 5 నెలలకు ముందు ఒక ఈనాడు పేపర్లో ఒకటి వచ్చింది. ఏమొచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో భూ ఆక్రమణలు జరిగిండే దాంట్లో Chittoor district first, Sathya Sai district సెకండ్లో ఉండాలని చెప్పి పేపర్లోనే వచ్చింది. కాకపోతే ఇంత ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీలు భూములనే ఆక్రమించినారు. ఎస్సీ ఎస్టీ భూములు, ఇండ్ల స్థలాలు, శ్మశానాలు, రోడ్లు అడ్డగించేది ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సింపుల్గా ఉన్నాయి కొన్ని కూడా. అయితే మేము ఎన్నిసార్లు తీసుకుపోయినా కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతున్నాము, జేసీ గారి దృష్టికి తీసుకుంటున్నాము, ఆర్డీఓ గారి దృష్టికి, తహసీల్దార్ దృష్టికి, అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఒక్కటి కూడా వాళ్ళు మాకు ఇది పరిష్కరించినామని చెప్పి మాకు చెప్పలేదు, తీర్చలేదు ఇది వరకు కూడా. ఎన్నో అసలు దానివల్ల కూడా చాలా బాధపడుతున్నాం. మేము డీవీఎంసీ మెంబర్లు అంటే ఏమనుకున్నారు మీకు తెలుసునో తెలియదో నాకైతే తెలుసు. కానీ ఏమనంటే ఇది 1989 PO act దాని కింద ఏమిటంటే the Gazette of India Part 2 Section 3/2లో appointment అయ్యండే రాజ్యాంగ గెజిట్లో ఉండే మెంబర్స్ మేము. కాకపోతే మాకు విలువ లేకుండా ఎక్కడా కూడా మేము ఇచ్చిన అర్జీ ఒకటే, సామాన్యులు ఇచ్చిన అర్జీ ఒకటే, ఈ ప్రకారంగా చూస్తున్నారు. మాకు ఎంత పవర్ ఉండాలని కూడా మీకు తెలుసు. అయితే కూడా మీరు ఎందుకు చేయలేదో కూడా మాకు అర్థం కాల. మేము నిజమే ఎతకొస్తున్నాం, మాకు జరిగిన అన్యాయమే తెస్తున్నాం, వేరే ఇంకేటివి తేలేదు. డూప్లికేట్ అంటాం, వేరే వాళ్ళు తెచ్చేటి ఫోన్లో చాప్టర్ చేయం మేము. నిజమైన అసలు బాధితులు అల్లాడిపోతున్నారు, అటువంటి సమస్యలే తెస్తున్నాం. అటువంటి సమస్యలు కూడా మీరు తీర్చలేదు. చాలా బాధాకరమైన విషయం ఇది. కాబట్టి ఇప్పుడు ఈజీగా చేసే సమస్యలు తెస్తున్నాం మేము. కలెక్టర్, తహసీల్దార్ గారు చేయొచ్చు.